Sri Guru Charitra Parayana.
భక్తుల సంకల్పాలను మరియు కోర్కెలను అతి తక్కువ సమయంలో నెరవేర్చే పారాయణ.
శ్రీ గురు అంటే ఎవరు? గు అంటే అజ్ఞానాన్ని, రు అంటే పోగొట్టేటటువంటి వాడు.
కలియుగంలో కామధేనువు కల్పవృక్షం లాంటి గ్రంథం.
ప్రజలందరికీ కూడా, విశ్వంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అందుబాటులో గురు రూపములో దత్తాత్రేయ స్వాముల వారు వచ్చారు.
దత్త సంప్రదాయంలో మరియు గురు సంప్రదాయంలో అత్యంత ముఖ్యమైన సాధన.
మనము తలుచుకున్న వెంటనే ఆయన మన యొక్క కోరికలను తీర్చేసేటటువంటి దేవుడు. గురు కృపతో అన్నీ కూడా మీకు సంభవమే.
యాభై మూడు అధ్యాయాల పవిత్ర గ్రంథం.
మీ అందరికీ కూడా పుణ్యము, పురుషార్థము, మీ సంచిత కర్మల యొక్క క్షయము, ఇవన్నీ కూడా పై పాప కర్మలన్నీ కూడా నశించిపోయి పుణ్యాన్ని తెచ్చిపెట్టేటటువంటి మహాగ్రంథము.
బ్రహ్మశ్రీ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారిచే శ్రీ గురు చరిత్ర పారాయణ.
పారాయణని వింటే మీకు సకల దోషాలు తొలగిపోయి సకల సౌభాగ్యాలు కలుగుతాయి.
జూన్ ఇరవై ఏడు గురువారం ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభం. మీ bhakthi tv యూట్యూబ్ ఛానల్లో తప్పక వీక్షించండి.